హాయ్, హలో, నమస్తే. Welcome to Dare media. కడియద్దలో ముందే వచ్చిన సంక్రాంతి. ఆ గ్రామంలో అంతర్గత రోడ్లు వేసి దశాబ్ద కాలం దాటుతుంది. రోడ్లన్నీ లోతట్టుగా మారి మురుగునీటిలోనే ప్రజలు సహజీవనం చేస్తున్న పరిస్థితి. ఎన్నికల ముందు ప్రచార సమయంలో ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్కు గ్రామస్తులంతా తమ సమస్యలను ఏకరువు పెట్టారు. తమ సమస్యలు పరిష్కరించాలంటూ వేడుకున్నారు. ఎమ్మెల్యే నేను గెలిచిన వెంటనే మీకు సమస్య పరిష్కరిస్తానని, అంతర్గత రోడ్లు నిర్మిస్తానని హామీ కూడా ఇచ్చారు. అంతటితో ఆగకుండా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ 20 లక్షలతో అంతర్గత రోడ్ల నిర్మాణానికి నిధులు కేటాయించారు. ఆ కేటాయించింది తడవుగా కూటమి నాయకులకు కూడా రోడ్లు త్వరగా నిర్మించి ప్రజలకు సంక్రాంతి కానుక ఇవ్వాలని సూచించారు. తూచా తప్పకుండా కూటమి నాయకులు కూడా రోడ్ల నిర్మాణం చేపట్టారు. ఇదే కాకుండా గ్రామంలో అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజీ సమస్య పరిష్కరించడం, నీరు అందని శివారు ప్రాంతాలకు పైపు లైన్లు వేసి నీరందించడం, వీధి దీపాలు వేయించడం, రోడ్లు నిర్మిస్తూ కడియద్ద గ్రామస్తులకు పండగ కానుక అందించారు. ఈ సందర్భంగా గ్రామస్తులంతా జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్కు, కూటమి నాయకులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. నువ్వు ఎటు వెళ్ళినా కనబడతా. కొంచెం విజువల్స్ వెళ్ళాలి కదా.
అంతా బురదగా ఉండేదండి. ఇప్పుడు రోడ్డు కట్ట వేసాక బాగానే ఉందండి. అంతక్రితం బురదలో నుంచి నడిచేవాళ్ళమండి. పిల్లలండి, పిల్లలకి ఇబ్బంది వచ్చేదండి. ఇప్పుడు పర్లేదండి, రోడ్డు వేసాక బాగానే ఉందండి.
కళ్ళు నాగమేనండి. బాగానే ఉందండి. ఇప్పుడు మొన్నటిదా బాగాలేదండి, ఇప్పుడు బాగానే ఉందండి. చిరాకు ఉండేదండి, గడ్డి గట్ట గోతులు గట్టానండి. బాగానే ఉంది. పిల్లలకి తిరుగుతాకి ఇబ్బందిగానే ఉందండి, మాకు ఇబ్బంది అండి. నా ఇల్లు మునిగిపోతుందండి, మెరక లేదండి నా ఇల్లు, మెరక వేయించుకోవాలండి.
బాగుందండి. ఎమ్మెల్యే గారికి వందనాలండి. మధ్యలో అబ్బులు సూపర్ గారి అబ్బాయికి వందనాలు.
ఇదంతా బురదలాగా ఉండేదండి. బురదలోంచి నడిచేవాళ్ళం అండి. ఎమ్మెల్యే గారు బాగానే చేశారండి. బురదలోంచి నడిచేవాళ్ళం. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
మల్లాపట్నం అని పల్లవ అయిపోయిందండి. నీళ్ళు నిలిచిపోయినాయి అని అంటే రోడ్డు వేయమంటే వేస్తున్నారండి ఎమ్మెల్యే గారు.
నేను కుంచే గంగారావుని, కడియద్ద. ఇటు సాయిబాబా గుడి రోడ్, సాయిబాబా గుడి కాడ రోడ్డు మాది. గతంలో ఎన్నిసార్లు చెప్పిన రోడ్డు వేయలేదు, పైప్ లైన్ వేయలేదు. ఈ పైప్ లైన్ ఇప్పుడు మన బొలిశెట్టి శ్రీను గారు వచ్చిన తర్వాత మనకి ఈ పైప్ లైన్ వేసారు. వాటర్ కూడా అనుకూలంగా ఏ ఇబ్బంది లేకుండా వాటర్ వస్తుంది. ఏ ప్రతి రోడ్డు కూడా ఇప్పుడు పొయ్యాలని ఆయన కాంపిటీషన్ పెట్టుకున్నాడు ఆయన.
ముందు వాటర్ గురించి చెప్పండి.
వాటర్ అయితే మట్టుకి ఇక ఇబ్బంది లేదు, ఏ రకమైన ఇబ్బంది. చాలా ఇబ్బంది పడ్డ ఆడవాళ్ళు కొంతమందికి ఇంకా మొత్తం మొత్తం మొఖాలు కూడా అరిగిపోయి ఈ రోడ్లోను. లైట్లు లేవు, లైట్లు కూడా సొంతంగా ఎంచుకున్నాం. ఇప్పుడు ఇలా ఈయన వచ్చిన తర్వాత మొత్తం ప్రతి లైట్ కూడా వేస్తాక రెడీగా ఉన్నాడు. కొన్ని లైట్లు కూడా వేసారు. వాటర్ అయితే మాత్రం ఇబ్బంది లేదు, పైప్ లైన్ మాత్రం బాగా వేస్తున్నారు. ఇప్పుడు మా దేవుడైన బొలిశెట్టి శ్రీను గారు.